ఆధ్యాత్మిక క్షేత్రంలో అంతులేని అరాచకాలు సృష్టించారా? వైసీపీ ఓటమికి తిరుమల వ్యవహారమే కారణమా? టీటీడీని రాజకీయ ప్రయోజనాలకు అడ్డాగా మార్చుకున్నారా? అసాంఘిక కార్యకలాపాలతో తిరుమల పవిత్రతను దెబ్బతీసిందెవరు? లడ్డు ప్రసాదంలో నెయ్యికి బదులు జంతువుల కొవ్వు ఉపయోగించారా? శాస్త్ర విరుద్ధమని పండితులు మొత్తుకుంటున్నా ఎందుకు పట్టించుకోలేదు? పాలక మండలిని రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చేశారా? టీటీడీని ఆదాయ వనరుగా వాడుకున్నందుకే ఓటమి పాలయ్యారా? ఆపద మొక్కులవాడ ఆనద రక్షక గోవింద గోవింద ఈ నామస్మరణతో తిరుమల సప్తగిరులు మారుమ్రోగుతాయి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ వెంకటేశ్వరుడు వెలిసిన వెంకటాద్రికి సమానమైనటువంటి పుణ్యక్షేత్రం తిరుమల. శ్రీవారి దర్శనమైనా, ఆయనకు చేసే సేవలైనా, అలంకరించే ఆభరణాలైనా, కైంకర్యాలైనా, ఉత్సవాలైనా ఇలా ఒక్కటేంటి దివ్యక్షేత్రంలో అన్నీ ప్రత్యేకమే. ఇలా ఎన్నెన్నో ప్రత్యేకతలున్న ఆలయం మరెక్కడా లేదంటే అతిశయోక్తి కాదు. తిరుమల శ్రీవారికి సాటిరాగల దైవం ముల్లోకాలలో మరెక్కడా లేదనేది భక్తుల నమ్మకం. నిత్య కళ్యాణం పచ్చతోరణంలా అనునిత్యం విరాజిల్లుతున్న ఆ తిరుమల శ్రీనివాసుడి దర్శనానికి వచ్చే భక్తుల సంఖ్య కూడా రోజురోజుకు పెరుగుతూనే ఉంది. దేశ నలుమూల నుంచే కాదు, ప్రపంచ దేశాల నుంచి భక్తులు తరలివస్తుంటారు. ఈ భూమి మీద పేద ధనిక అని తేడా లేకుండా ఆ దేవదేవుడి దర్శనానికి వెళ్తారు. తాను రాసే పరీక్షలు పాస్ అవ్వాలని, ఇంటర్వ్యూకు వెళుతున్నా ఉద్యోగం రావాలని, పెళ్లి కావాలని, ఇలా అన్నింటికీ నీవే దిక్కు తండ్రి అంటూ ఆ ఆపద మొక్కుల వాడి చెంతకు పరుగులు తీస్తారు. పెళ్లి కుదిరితే మొదటి కార్డు ఆ కలియుగ దైవం శ్రీవారి పాదాలను తాకిన తర్వాతే ఎవరికైనా వెళ్లేది. సామాన్య భక్తులే కాదు, సైన్స్ పైనే ఆధారపడి జీవించే సైంటిస్టులు కూడా ఆ వెంకన్న సన్నిధికి దాసులే. ఇస్రో రాకెట్ ప్రయోగానికి ముందు కూడా నమూనాను ఆయన పాదాల చెంతన పెట్టిన తర్వాతే ప్రయోగం ప్రారంభిస్తారు. స్వామివారి దర్శనం కోసం ఎన్నో ఆపసోపాలు పడి తిరుమల కొండకు చేరుకుంటారు. తిరుమలలో ఆధ్యాత్మిక వాతావరణం, ప్రకృతి రమణీయత మధ్య కొలువైన స్వర్ణ పుష్పాలంకరణతో కూడిన స్వామివారి దివ్యమంగళ స్వరూపాన్ని దర్శించుకొని ఆ దివ్యానుభూతికి లోనవుతూ అప్పటి వరకు వారు పడ్డ కష్టాలన్నీ ఒక్కసారిగా మర్చిపోతారు. సప్తగిరి శిఖర శ్రేణుల మధ్య శ్రీ మహావిష్ణువు స్వయంభువై వెలసి ఆనంద నిలయమనే బంగారు మెడలో కొలువైన శ్రీవారిని ఎన్నిసార్లు దర్శించుకున్నా తనివి తీరని ఆకర్షణ ఆ దేవదేవుడి సొంతం. అలాంటి దివ్య భవ్య పుణ్యక్షేత్రం పవిత్రతను గత వైసీపీ ప్రభుత్వ హయాంలో భ్రష్టు పట్టించారని కొందరు భక్తులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు.
వైసీపీకి హిందుత్వ వ్యతిరేక పార్టీ అనే ఓ ముద్ర పడిపోయింది. ఆనాటి వైఎస్ఆర్ నుండి ఈనాటి వైఎస్ జగన్ వరకు తిరుమల పవిత్రతను దెబ్బతీసేలా వ్యవహరించారనే అపవాదు ఉంది. దీనిపై ప్రజల్లో చర్చ నడుస్తుంది. మరీ ముఖ్యంగా హిందువులు తీవ్రంగా మండిపడుతున్నారు. ఎంతలా అంటే ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాభవానికి తిరుమల వ్యవహారం కూడా ఓ కారణమే అనేంతలా. కర్ణుడి చావుకు సవాలక్ష కారణాలు అన్నట్లు వైసీపీ ఓటమికి అనేక కారణాలున్నాయి. అందులో తిరుమల వ్యవహారం కూడా ఒకటి. పవిత్రమైన తిరుమల శ్రీవారిపై ప్రజలకున్న భక్తిని గత వైసీపీ ప్రభుత్వం వ్యాపారంగా మార్చిందని, ఆనాటి మంత్రి హోదాలో ఉన్న రోజా స్వామివారి దర్శనం పూజల పేరిట కోట్ల రూపాయలు సంపాదించారని ఆరోపణలు ఉన్నాయి. అలాగే స్వయంగా సీఎం హోదాలో జగన్, ఆయన సతీమణి భారతి ఆలయ పవిత్రతను దెబ్బతీసేలా వ్యవహరించారనే ప్రచారమూ ఉంది. మరో టీటీడీ చైర్మన్గా వైవి సుబ్బారెడ్డిని నియమించడం కూడా నాడు వివాదాస్పదంగా మారింది. తిరుమల వైకుంఠవాసుడు నెలవైన ఆయన పాదాల వద్ద కొలువుదీరిన ప్రాంతం tirupati. ఏడుకొండల స్వామి పాదాల చెంత ఉన్న ఈ ప్రాంతంలో ఆకురౌడీలను పెంచి పోషించారనే ఆరోపణలు ఉన్నాయి. గత ఐదేళ్ల వైసీపీ ప్రభుత్వ హయాంలో తిరుమలను అధర్మక్షేత్రంగా మార్చేశారని, ఒక్క టర్మ్ అధికారం ఇస్తే తిరుమలలో భారీగా అవినీతికి పాల్పడ్డారని, జగన్ అండ్ గ్యాంగ్ దారి దోపిడీల అడ్డాగా మార్చేశారని పలువురు భక్తులు మండిపడుతున్నారు. తిరుమలగిరులు పవిత్రత తగ్గిపోయి ఒక క్లబ్లా తయారైందని గతంలో ప్రముఖ స్వామీజీ శ్రీ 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 త్రిదండి చినజీయర్ స్వామి కూడా అన్నారు. పాలించేవారే తిరుమల పవిత్రతను మంటగలుపుతున్నారని మండిపడ్డారు. భక్తి పేరుతో కొండపైకి వచ్చే కొందరు వ్యక్తులు అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని, అందుకే తిరుమల పవిత్రత పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. మరోవైపు తిరుమల కొండపై అన్యమత ప్రచారం కూడా యథేచ్ఛగా సాగిందనే చెప్పాలి. మంత్రి హోదాలో ఉన్న ఆర్కే రోజా వ్యక్తిగత ఫోటోగ్రాఫర్ తిరుమలలో హల్చల్ చేశాడు. మంత్రి హోదాలో లోపలికి వెళ్లిన సమయంలో వ్యక్తిగత ఫోటోగ్రాఫర్ సిలువ గుర్తును చొక్కా బయట ఉంచి శ్రీవారి ఆలయం ముందున్న గొల్ల మండపం ఎక్కి అటు ఇటు తిరిగాడు. తిరుమలలో అన్యమత చిహ్నాలు తీసుకురాకూడదు. అయినా మంత్రి ఫోటోగ్రాఫర్ హల్చల్ చేయడంపై భక్తులు తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. గత ఏడాది నవంబర్లో పునర్నిర్మాణాల పేరుతో పురాతన కట్టడాల కూల్చివేత తీవ్ర వివాదాస్పదమైంది. పురావస్తు శాఖకు సంబంధం లేకుండానే వందలేళ్ల చరిత్ర కలిగిన కట్టడాలను కూల్చేందుకు ప్రయత్నించారు. ఏడుకొండలపై కొలువైన గోవిందుడు అందరివాడు. కానీ నాడు వైసీపీ పాలకులు ఆ స్వామివారిని కొందరివాడిగా చేశారు. టీటీడీ పాలక మండలిని రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చేశారు. వీఐపీ కోట దర్శన టికెట్లను బ్లాక్ మార్కెట్లో అమ్ముకున్నారు. ప్రోటోకాల్ దర్శనాల పేరుతో మంత్రులు, వైసీపీ ముఖ్య నాయకులు తమ మందను వెంటేసుకు వెళ్లి సామాన్య భక్తులకు శ్రీవారి దర్శనాన్ని దుర్లభంగా మార్చేశారు.
ప్రపంచ స్థాయి ఆధ్యాత్మిక కేంద్రాన్ని వైసీపీ ప్రభుత్వ పెద్దలు వ్యాపార, ఆర్థిక, రాజకీయ ప్రయోజనాల్ని నెరవేర్చుకునే అడ్డాగా మార్చుకున్నారు. తిరుమల శ్రీవారి దర్శనం కోసం సామాన్య భక్తులు ఆపసోపాలు పడతారు. ఆన్లైన్లో బుక్ చేసుకుంటే మళ్లీ మూడు నెలల వరకు అవకాశం ఉండదు. కానీ వైసీపీ నాయకులు తలుచుకుంటే చాలు, తిరుమలకు నిత్యం వెళ్లొచ్చు. ఐదేళ్లు కొండపై వాళ్ల అజమాయిషీ అంతా ఇంత కాదు. టీటీడీ చైర్మన్తో పాటు మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు ఎన్ని దర్శన టికెట్లు కోరితే అన్ని ఇవ్వాల్సిందే. మార్చి నెలలో ఒక్కరోజులో టీటీడీ చైర్మన్ సిఫార్సుతో ఇచ్చిన టికెట్లు వెయ్యి ఉన్నాయట. సామాన్య భక్తులు శ్రీవారి దర్శనం కోసం ఎన్నో కష్టాలు ఎదురొడ్డి వెళ్తుంటారు. కానీ నాడు వైసీపీ మంత్రులు మాత్రం ఇలా వెళ్లి అలా వచ్చేవారు, ఏదో మన ఇంట్లో పూజ గదులకు వెళ్ళొచ్చినట్లు. రెండు వేల పంతొమ్మిది జూన్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై తొమ్మిది వరకు తిరుమల స్వామి వారిని డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న నారాయణస్వామి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అత్యధికంగా ఇరవై మూడు సార్లు దర్శించుకున్నారు. ఇక మంత్రి రోజా అయితే పంతొమ్మిది సార్లు, చెల్లుబోయిన గోపాలకృష్ణ పదహారు సార్లు, tirupati ఎంపీ హోదాలో గురుమూర్తి పద్నాలుగు సార్లు, శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి, మాజీ మంత్రి వెలంపల్లి శ్రీనివాస్ పదమూడు సార్లు, మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పన్నెండు సార్లు, ఎమ్మెల్సీ భరత్ పదకొండు సార్లు, బుగ్గన రాజేందర్ రెడ్డి తొమ్మిది సార్లు వెంకన్నను దర్శించుకున్నారు. మంత్రి రోజా ఎప్పుడు దర్శనానికి వెళ్లినా వెంట కనీసం పాతిక ముప్పై మంది ఉండేవారు. కరోనా నిబంధనలు కొనసాగుతున్న సమయంలోనూ అప్పటి దేవాదాయ శాఖ మంత్రి వెలంపల్లి శ్రీనివాస్ ఏకంగా అరవై ఏడు మందిని వెంటేసుకెళ్లారు. ఇక నారాయణస్వామి అయితే ఆయన అనుచర గణానికి దర్శనాలతో పాటు అతిథి గృహంలో భోజనాలు పెట్టించాలని టీటీడీ అధికారులని డిమాండ్ చేశారు. మంత్రి స్వయంగా వస్తే ఆయన వెంట ఇరవై మంది వరకు ప్రోటోకాల్ దర్శనాలకు అనుమతి తప్పనిసరి. రాష్ట్రంలో అధికారాన్ని సుస్థిరం చేసుకోవడానికి, పలుకుబడి పెంచుకోవడానికి, కోర్టు కేసుల నుంచి ఉపశమనం పొందడానికి, డబ్బులు సంపాదించడానికి తిరుమల క్షేత్రాన్ని కేంద్రంగా మార్చుకున్నారు వైసీపీ పెద్దలు. ఢిల్లీ మద్యం కేసులో నిందితుడిగా ఉన్న శరత్ చంద్రారెడ్డి వంటి కొందరిని నాడు టీటీడీ బోర్డు సభ్యులుగా నియమించారు. ఇక వైఎస్ కుటుంబానికి ఆత్మ బంధువుగా పేరున్న వ్యక్తిని టీటీడీకి సర్వాధికారిగా నియమించారు. రాష్ట్రంలో సీనియర్ ఐఏఎస్లే లేరన్నట్లు ఢిల్లీ నుంచి డిప్యుటేషన్పై రాష్ట్రానికి తెచ్చి టీటీడీలో కూర్చోబెట్టారు. టీటీడీ ఉన్నతాధికారిగా ఆయన శ్రీవారికి చేసిన సేవ కంటే జగన్ సేవలోనే ఎక్కువ తరించారు. ధనవంతుల సేవలో తరించిన నాటి టీటీడీ పెద్దలు సామాన్య భక్తుల్ని తీవ్ర నిర్లక్ష్యం చేశారు. ఇరవై ఐదు రూపాయలుగా ఉన్న లడ్డూ ప్రసాదం ధరను యాభై రూపాయలకు పెంచేశారు. అలిపిరి నడక మార్గంలో దివ్య దర్శనం టోకెన్ల వ్యవస్థను రద్దు చేశారు. ప్రైవేటు హోటళ్లతో పోటీ పడేలా వసతి గృహాల అద్దెలు పెంచేశారు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగానే తిరుమల ప్రక్షాళన నుంచే తమ సుపరిపాలన ప్రారంభమవుతుందని చెప్పిన చంద్రబాబు అదే మాట ప్రకారం ఆయన ఆదేశాలతో టీటీడీలో ఒక్కొక్కటిగా మార్పులు జరుగుతున్నాయి. ఈ క్రమంలోనే రోజుకు వందల సంఖ్యలో వీఐపీ బ్రేక్ దర్శనాలు తీసుకున్న అమాత్యుల అక్రమాలు బయటకు వస్తున్నాయి.
వ్యక్తిగత రాజకీయ లబ్ధి కోసం తిరుమలలో హవా చూపించుకునేందుకు గత ప్రభుత్వ మంత్రులు తమ సిఫార్సు లేఖలతో భారీగా వీఐపీ బ్రేక్ దర్శనాలు పొందిన ఘటనలు కలకలం రేపుతున్నాయి. తక్కువ సిఫార్సులు చేస్తానని చెప్పుకున్న మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈ ఏడాది ఫిబ్రవరి పన్నెండున ఒకరోజే బ్రేక్ దర్శనాలు, ఆర్జిత సేవలకు డెబ్బై నాలుగు మందిని సిఫార్సు చేసిన తీరు తీవ్ర చర్చనీయాంశమైంది. మాజీ మంత్రి రోజా ఏపీ ఐసీసీ చైర్మన్ హోదాలో రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ నెలలో భక్తుల పేర్లు కూడా లేకుండా ఇరవై మందికి బ్రేక్ దర్శనాలు కేటాయించాలని సిఫార్సు చేశారు. ఐదేళ్లలో వెంకన్న భక్తుల విశ్వాసాల్ని, తిరుమల సంప్రదాయాల్ని వైసీపీ నేతలు దెబ్బతీసేలా అనేక చర్యలకు పాల్పడ్డారు. సీఎం జగన్ ఒక్కసారి కూడా సతీ సమేతంగా శ్రీవారి దర్శనానికి వెళ్లలేదు. బ్రహ్మోత్సవాల్లో పట్టు వస్త్రాల్ని ఒంటరిగానే సమర్పించారు. అది శాస్త్ర విరుద్ధమని పండితులు మొత్తుకుంటున్నా ఆయన పట్టించుకోలేదు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న తర్వాత అత్యంత పవిత్రంగా భావించే లడ్డూ ప్రసాదాన్ని కూడా వైసీపీ పెద్దలు అపవిత్రం చేశారనే ఆరోపణలు ఉన్నాయి. టీటీడీ లడ్డూ ప్రసాదంలో నెయ్యికి బదులు జంతువుల కొవ్వు ఉపయోగించారని, అన్న ప్రసాదంలో కూడా నాసిరకం భోజనం పెట్టి దేవస్థానం పరువు దిగజార్చడానికి కుట్ర పన్నారని తెలుస్తోంది. అయితే జగన్ మూర్ఖపు నిర్ణయాలతో కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారి పవిత్రతను దెబ్బతీశారని ఇప్పటి అధికార పక్షం మండిపడుతోంది. దేవుని దగ్గర పెట్టే అన్ని ప్రసాదాల్లో కల్తీ చేశారు. వైసీపీ ప్రభుత్వం గద్దె దిగింది. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టింది. దీంతో టీటీడీలో అన్నిటినీ మార్చివేసి ప్రసాదాల్లో నాణ్యమైన సరుకులు వాడాలని ఆదేశించింది. నిత్యాన్నదానాల్లో భక్తులకు మంచి భోజనం అందిస్తున్నట్లు చెబుతున్నారు. మరోవైపు బీజేపీ కూడా గత ప్రభుత్వ అరాచకాలపై తీవ్రస్థాయిలో మండిపడుతోంది. హిందువులు, శ్రీవారి భక్తులు అత్యంత పవిత్రంగా వాడే లడ్డూ ప్రసాదంలో ఇతరత్ర పదార్థాలు ఎందుకు వాడాల్సి వచ్చిందని ప్రశ్నిస్తోంది. కమిషన్ల కోసం కక్కుర్తిపడి ఆ దేవదేవుడి ఆగ్రహానికి గురై దారుణమైన ఓటమి చవిచూశారని విమర్శిస్తోంది. గతంలో తమిళనాడుకు చెందిన భక్తులు విరాళంగా ఇచ్చిన బంగారు కిరీటంకు సంబంధించిన రిసిప్ట్ దాదాపు తొమ్మిది నెలల తర్వాత ఇచ్చారట. ఈ విషయాన్ని లేవనెత్తిన బీజేపీ వైసీపీని నిలదీస్తోంది. ఇలా గత వైసీపీ పాలనలో నాటి ప్రభుత్వం పెద్దలు ఆధ్యాత్మిక క్షేత్రంలో అంతులేని అరాచకాలకు తెగించారని భక్తులు మండిపడుతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.